పార్టీని బలోపేతం చేసే విషయంలో మొదటి నుంచి కూడా నారా Lokesh గారు తీసుకుంటున్న నిర్ణయం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక భారీ గెలుపుకు కారణమైందా అంటే అవుననే చెప్పాలి. ఆయన మొదట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే సభ్యత్వ నమోదు పేరుతో భారీగా ప్రజల్ని ఆకట్టుకున్నారు, భారీగా సభ్యత్వాలు నమోదు చేసుకున్నారు. ఇప్పుడు అది కోటి రూ కోటి మంది సభ్యత్వం వరకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు అది కూడా సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్, అది కూడా ఒకేసారి కోటి మందికి ఇన్సూరెన్స్ చేస్తూ కూడా ఆయన రికార్డు సృష్టించబోతున్నాడు కార్యకర్తలకి ప్రమాద బీమా కల్పించేందుకు. దీనికి సంబంధించి United India Insurance Pragmatic Insurance Broking సర్వీసెస్తో ఒక ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు ఇప్పటికే. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ బీమా అమల్లో ఉంటుంది. ఇందుకోసం తెలుగుదేశం పార్టీ నలభై రెండు కోట్ల ప్రీమియం చెల్లించిందట. పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్త ప్రమాదంలో మరణిస్తే అతడి కుటుంబానికి ఐదు లక్షలు అందుతాయి. ప్రతి ఏడాది ప్రీమియం మొత్తాన్ని పార్టీనే చెల్లిస్తుంది. కార్యకర్తల సంక్షేమ నిధికి సారథిగా Lokesh బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో ఇది కూడా ఒక రికార్డే నిజంగా. దీంతో ఏమవుద్దంటే అందరూ సభ్యత్వం తీసుకుంటారు సభ్యత్వం తీసుకుంటారు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్త మా కార్యకర్తగా మారతారు. కోటి మంది కార్యకర్తలు మా పార్టీకి ఉన్నారు అని కూడా ఒక భారీ రికార్డ్ అయితే నమోదు చేసుకోబోతున్నారు నారా Lokesh. ఇప్పటికే కీలక అడుగులు వేస్తున్నారు పార్టీకి సంబంధించి, పార్టీ బలోపేతానికి సంబంధించి. ఇది మరింత కీలక అడుగులు దిశగా వెళ్ళబోతుంది అనేది. ఇదే నేపథ్యంలో మిగిలిన పార్టీలు కూడా, అంటే ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ఏం చేయబోతోంది అనేది ఇక్కడ కీలకం. ఇప్పటికే క్రియాశీలక సభ్యత్వం పేరుతో లక్ష రూపాయలు చెల్లించిన వాళ్ళకు కూడా క్రియాశీలక సభ్యత్వం ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. కానీ వైసీపీలో ఇంకా అటువంటి సభ్యత్వ నమోదులు కానీ, క్రియాశీలక సభ్యత్వాలు కానీ, సభ్యత్వం తీసుకుంటే ఈ ప్రమాద బీమాలు కానీ, ఇన్సూరెన్స్లు కానీ ఇవేం లేవు. ఇప్పట్లో అవి స్టార్ట్ చేసే ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీలో ఎక్కడ కనిపించట్లేదు. కానీ ఈ లోపల Lokesh మాత్రం రికార్డుల మీద రికార్డులు నెలకొల్పుకుంటున్నారు. అలాగే కార్యకర్తలకు ఒక భరోసాగా కూడా నిలుస్తున్నారు.